ఇప్పటి మాచర్ల నర్సరాపేట అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ లో కలిపి ఇరవై పైన కేసులు నమోదు చేయడం జరిగింది ఇంకా దానిలో అక్యూస్టెడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ లో ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్ని ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియజేయడం జరుగుతుంది ఇన్సిడెంట్ బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్ లోను కేసు రిజిస్టర్ చేయడం జరిగింది

ప్రశాంతమైన వాతావరణం కంటిన్యూ అయ్యేదా ఇప్పటివరకు మాచర్ల నర్సరాపై అసెంబ్లీ కానిట్యూన్సీ కలిపి ఇరవై పైన కేసులు నమోదు చేయడం జరిగింది ఇంకా దాంట్లో అక్యూస్ వెరస్టెడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ లో ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్ని ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియజేయడం ఇరవై కన్నా తక్కువ అనుకుంటానికి కేసులు నెంబర్ అవి ఇప్పుడు ఇన్సిడెంట్ బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్ లోనూ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత మీకు ఇస్తాం కొంతమంది పోలీస్ ఇబ్బంది మీద వచ్చేటటువంటి ఆరోపణలు కొంతమంది సస్పెండ్ అయ్యారు కొంతమంది ఇప్పటి దాకా అయితే ఇప్పటిదాకా సార్ వన్ పాయింట్ ఫోర్ సెక్షన్ కి కర్ఫ్యూ లాగా ప్రోహరిస్తుంది సార్ లేదండి అంటే షాప్ అంటే మేము ఏం ముగ్గురు కన్నా ఎక్కువ మంది చేరదంటుంటే వాళ్ళకి ఎవరు రావట్లేదు కదా రోడ్ల మీద ఎవరు తిరగట్లేదు అని వాళ్ళు అంటే వ్యాపారం సంవత్సరం చూసి ఇస్తారు కదా సార్ పబ్లిక్ ఇబ్బంది అవుతున్నట్టు